అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
ఉదయ్ కిరణ్ గారు అసలు జీరోగా ఉన్నప్పుడు మీకు తెలుసు.
అంటే యాజ్ ఎ మోడల్‌గా నేను నా నా యాడ్ ఏజెన్సీ నుంచి ఉదయ్ కిరణ్ ఫిల్మ్స్‌కి హీరోగా రాకముందు నాతో ఒక టూ యాడ్ ఫిల్మ్స్ చేశారనమాట యాక్చువల్లీ.
ఓకే.
సో అప్పటి నుంచి నాకు పరిచయం యాక్చువల్లీ.
సో అంటే ఉదయ్ కిరణ్ హీరో కాకముందు మీకు తెలుసు.
అవును.
ఆయన లైఫ్ ఏమీ పూల పనుపు కాదు. ఆయన కూడా చాలా కష్టాలు పడి వచ్చారు.
అవును. యాహ్!
సో అంత కష్టాలు పడ్డ వ్యక్తికి లాస్ట్ రోజున, ఆయన చనిపోయే రోజున, ఆయన ఆల్రెడీ లైఫ్లో ఎంతో కొంత ఎంతో కొంత చాలా అచీవ్ చేశారు. చాలామంది ఫ్యాన్స్ని సంపాదించుకున్నారు.
అవును. యాహ్! యాహ్!
సూపర్ క్లాస్ హీరోగా, లవర్ బాయ్గా చాలా ఖ్యాతి దక్కించుకున్నారు.
అవును.
అందరికీ ఇష్టమైన హీరోగా ఉన్నారు. బట్ ఆ టైంలో కొన్ని ఫ్లాప్స్ వచ్చి ఉండొచ్చు. ఏమీ లేని రోజును చూసిన ఉదయ్ కిరణ్ కేవలం సినిమా అవకాశాలు లేకే చనిపోయారు అంటే మీరు నమ్ముతారా?
హ్మ్. సీ, ఆహ్, సినిమా అవకాశాలు లేక చనిపోయారంటే నేను నమ్మను డెఫినిట్‌గా.
ఓకే.
సో, ఉదయ్ గారికి అప్పటికి ఉన్న ఫేమ్‌కి తను చాలా చేయొచ్చు యాక్చువల్‌గా.
ఎగ్జాక్ట్
ఈవెన్ తను తలుచుకుంటే ఒక పెద్ద టీవీ షో యాస్ అన్ యాంకర్‌గా చేయొచ్చు. లేకపోతే చాలా సి- చిన్న సినిమాలు చాలా ఉన్నాయి. బట్ దానికి హీరోగా చేయొచ్చు. అంటే ఏ మనిషి అయినా ఫేమ్‌లో ఉన్నంత వరకే వాళ్ళకి వాల్యూ.
సార్.
మనం ఫేమ్‌లో ఉన్నంత వరకే మనం ఏది చెప్పినా జనాలు నమ్ముతారు. మనకి పాజిటివ్ కామెంట్స్ వస్తాయి. అదే ఫేమ్‌లో లేనప్పుడు నేను ఏది చెప్పినా కింద ట్రోలింగ్ చేస్తారు. నెగెటివ్ కామెంట్స్ వస్తాయి. అదేంటంటే మన సక్సెస్‌ని బట్టే ఆహ్, చూసే వాళ్ళకి ఆహ్, రెస్పాన్స్ వస్తది యాక్చువల్‌గా. ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ కూడా కిందన ట్రోల్స్ చూస్తే ఆహ్, ఈడు కూడా చెప్తున్నాడా? లేకపోతే ఈడు కూడా చెప్పేవాడు అయిపోయాడా? అని అంటారు యాక్చువల్‌గా. చెప్ అనేవాళ్ళు అంటూనే ఉంటారు. బట్ ఈ పొజిషన్ ఇప్పుడు మీ ముందు ఇలా కూర్చొని మాట్లాడడానికే ఒక పెద్ద సక్సెస్.
అంతే కదా.
ఈ సక్సెస్‌కి రీచ్ అవ్వడానికి ఎంత కష్టపడి వచ్చారు అనేది వాళ్ళకి తెలీదు యాక్చువల్లీ.
అవును అవును.
అలాగే ఉదయ్ కిరణ్ గారి విషయంలో కూడా he achieved a lot. నేను పక్కనే ఉండి స్వయంగా చూసాను యాక్చువల్‌గా. So back to back films చిత్రం, మనసంతా నువ్వే, నువ్వే కావాలి, ఆ!
కలుసుకోవాలని కూడా ఒక మూవీ ఉంది.
కలుసుకోవాలని. ఇవన్నీ back to back hattrick hero, hattrick hero అని చెప్పి తను బీచ్‌లో షూటింగ్ అవుతుంటే అమ్మాయిలందరూ వచ్చి తన మీద ఫ్లవర్స్ జల్లేవారన్నమాట.
ఓకే.
రోజ్ పెటల్స్ అనమాట. అసలు షూటింగ్ చేయనిచ్చేవారు కాదు. విపరీతమైన క్రౌడ్ అనమాట. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చి ఇవంతా ఇప్పుడు యాక్టర్స్‌కి ఆహ్, ఆ ఫేమ్ చూస్తున్నారు కానీ ఏమీ లేని టైంలోనే he have seen that fame అనమాట యాక్చువల్‌గా. బట్ ఆబ్వియస్‌లీ అంత ఫేమ్ చూసిన తర్వాత నేను తర్వాత ఒక చాలా సంవత్సరాల తర్వాత ఒక ఈవెంట్‌కెళ్తే he also came for the event.
Sir.
ఒక ఫ్యాషన్ షోకి. ఆ ఫ్యాషన్ షోలో తను కూడా ఒక నార్మల్‌గా కూర్చున్నాడే గానీ, ఒక సెలబ్రిటీకి ఇవ్వాల్సిన రెస్పాన్స్ గానీ, ఒక సెలబ్రిటీకి ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ గానీ ఇవ్వలేదు యాక్చువల్‌గా.
Okay.
I have seen personally. Just because of తను ఫేమ్‌లో లేడు అని ఒక ఉద్దేశంతో.
సార్.
సో, ఒక మనిషికి ఒక నడుస్తున్నప్పుడు రోజ్ పెటల్స్ జల్లి ప్రతి అడుగులోని ఆహ్, పూలతో నడిపించే ఒక ఫ్యాన్స్ ఉన్న టైంలో సినిమాలు రెండు మూడు సినిమాలు ఫ్లాప్ అయ్యేసరికి అసలు ఒక ఈవెంట్కి వచ్చినప్పుడు కూడా పట్టించుకోకపోతే ఆబ్వియస్లీ ప్రతి మనిషికి ఒక బాధ ఉంటుంది యాక్చువల్గా.
కష్టం సార్ తీసుకోవడం.
పక్కనే నిన్న కాక మొన్న వచ్చిన హీరోస్కి సెల్ఫీలు తీసుకుని అంత ఎస్టాబ్లిష్ అయిన ఉదయ్ గారితో సెల్ఫీలు తీసుకోపోతే ఆబ్వియస్లీ తను పక్కనే తీసుకుంటున్నప్పుడు తనకు బాధ కలుగుతుంది యాక్చువల్గా. సో ఆ బాధని చూశాను, ఆ హ్యాపీనెస్ని చూశాను యాక్చువల్గా నేను.
హ్మ్.
ఎప్పుడైతే తను చనిపోయారన్న వార్త విన్నానో నాకు చాలా I was like shocked అనమాట. వెంటనే నేను నిమ్స్ హాస్పిటల్కి వెళ్తే ఎవరిని అలౌ చేయట్లేదు. అసలు ఉదయ్ కిరణ్ని చూడడానికి ఎలాంటి స్టార్స్ రాలేదు. ఆ ఫ్యామిలీలో కూడా వాళ్ళ సిస్టర్ వాళ్ళ హస్బెండ్ ఒకతను ఉన్నాడనమాట, ఇంకెవరు లేరు అక్కడ.
సార్.
మేబీ ఆ కుటుంబంతో వాళ్ళ పేరెంట్స్తో వాళ్ళ ఫాదర్తో తనకేవో గొడవలు ఏవో అవుతున్నాయి అనుకుంటా, ఎవరు రాలేదు. అప్పుడు నేనే మార్చురీకి వెళ్ళి ఓపెన్ చేస్తే అప్పుడు ఉదయ్ కిరణ్ గారి బాడీని ఫస్ట్ చూసింది నేనే. అప్పుడు అప్పటికే తన కళ్ళని దానం చేసి ప్లాస్టిక్ కళ్ళు పెట్టారు యాక్చువల్గా. సో తర్వాత నేను మళ్ళీ నిమ్స్ వాళ్ళతో డాక్టర్స్తో మాట్లాడి ఆ బాడీని ఇంటికి తీసుకువెళ్ళి తర్వాత అక్కడ నెక్స్ట్ డే మార్నింగ్ చాంబర్ దగ్గర తీసుకువెళ్ళి మొత్తం అప్పుడు ఆర్టిస్టులు అందరూ అప్పుడు వచ్చారు యాక్చువల్గా.
ఓకే.
సో అదంతా అప్పుడు మొత్తం త్రూ అవుట్ ఉదయ్ గారితో మొత్తం తన బాడీ కాలి ఆ యాష్ అయినంత వరకు ఆ లాస్ట్ వరకు నేను తనతోనే ఉన్నాను యాక్చువల్గా. ఆ బాడీ మొత్తం కాలినంత వరకు తనతోనే ఉన్నాను. చాలామంది కొంతమంది మధ్యలోనే వెళ్ళిపోయారు, కొంతమంది బాడీ ఇలా అంటించిన వెంటనే వెళ్ళిపోయారు actually. But I'm the one maybe ఇద్దరు ముగ్గురు ఒక కొంతమంది ఫ్యాన్స్ ఉన్నారనమాట. మొత్తం బాడీ అంతా కాలినంత వరకు, బాడీ బూడిదైనంత వరకు నేను ఉండి చూసి అక్కడ అప్పుడు నేను ఇంటికి వెళ్ళడం జరిగింది.
అంటే
అంటే ఇంకా ఒక ఫ్రెండ్కి అంతకన్నా మనం ఎక్కువ ఏమి ఇవ్వగలం యాక్చువల్గా.
అంటే మీరు చెప్తుంటే అంటే ఇండస్ట్రీలో ఒక ఫ్ ఫేమొచ్చిన తరువాత
అంతే, ఏదన్నా ఫేమ్లో ఉంటేనే మీకు గుర్తింపు, మీకు మర్యాద, మీకు మీ గురించి మంచిగా మాట్లాడతారు. అంటే ఒక బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చినప్పుడు నాకు నాకు నా గురించి నా ఇంటర్వ్యూస్ గురించి ట్రెండింగ్లో ఉన్నాం కాబట్టి ఒక ఇంటర్వ్యూ చేస్తే ఆ ఇంటర్వ్యూ ద్వారా కొన్ని వ్యూస్ వస్తాయి, ఛానల్ రేటింగ్ పెరుగుతుంది, ట్రెండింగ్లోకి వెళ్తుంది, డబ్బులు వస్తాయి ఉద్దేశంతో ఇంటర్వ్యూ చేసేవారు. అదే పాజిటివ్గా చేసిన ఇంటర్వ్యూని వీడి పాజిటివ్నెస్ అంతా జనాలు లాగేసుకున్నారు, ఇప్పుడు వీడు నెగిటివ్ చేస్తే మళ్ళీ ఇంకొన్ని రోజులు కొన్ని రోజులు ట్రెండింగ్లో తీసుకెళ్ళొచ్చు అని చెప్పి మళ్ళీ నెగిటివ్ చేశారు.
అవును.
మళ్ళీ నెగిటివ్ చేసినప్పుడు మళ్ళీ వాళ్ళకి ట్రెండింగ్లోకి వెళ్ళాయి. అప్పుడు చాలామంది ఆర్టిస్టులు థర్టీ ఇయర్స్ పృథ్వీ గారు కూడా నా గురించి నెగిటివ్గా మాట్లాడారు. Because ట్రెండింగ్లో ఉన్న ఒక పర్సన్ని పోక్ చేస్తే he'll become more trending యాక్చువల్గా.
హ్మ్.
సో చాలామంది నన్ను నా పేరు యూస్ చేసుకుని they they came into trending అనమాట. సో అలాగా నన్ను అటు రైట్ లెఫ్ట్ రైట్ లెఫ్ట్ ఆడుకున్నారు యాక్చువల్గా.
<laughs>
బట్ it's okay, because నా వల్ల వాళ్ళకి ఏదో ఒక విధంగా ఉపయోగం, <laughs> ఏదో ఒక విధంగా వాళ్ళకి ఉపయోగం పడుతుంది అని తెలిసిన తర్వాత ఇంకేమంటాం.
మీరు అప్పటికే రాటు తేలిపోయారుగా. <chuckles>
సో ఫ్యామిలీస్ని మీడియా ముందుకు లాగారు, పిల్లలతో పాటు మీడియా ముందుకు వెళ్ళి మేమేంటో ప్రూవ్ చేసుకోవాల్సి వచ్చింది.
అవును.
It's okay. ఇదంతా ఎందుకు? జస్ట్ because of ఒక మిడిల్ క్లాస్ పర్సన్. అదే మీరు రిచ్ పర్సన్ అయితే మీ జోలికి ఒక్కడు కూడా రాడు, మీ గురించి ఒక్కడు కూడా కామెంట్ పెట్టాడు.
సార్.
అది
అండ్ మీరు 'బిగ్ బాస్' నుంచి బయటకొచ్చిన తర్వాత కొన్ని సినిమా ఆఫర్‌లయితే వచ్చినాయి. మీరే హీరోగా. బట్ ఒక హీరో వాళ్ళందరితో కలిసి కూర్చొని మాట్లాడి, వాళ్ళ మైండ్‌సెట్ మార్చేసి, మీకు సినిమా ఛాన్సులు రాకుండా కొన్నిటిని అడ్డుకున్నాడు అని చెప్పి ఒక టాక్ అయితే ఉంది. నిజమా?
సి ఇండస్ట్రీ <laughs> నిజం అవ్వచ్చు.
నిజమా? అబద్ధమా?
అంటే బేసిక్ ఏంటంటే ఆబ్వియస్లీ మనం మనకు తెలిసి మనం ఏ తప్పు చేయలేదు. సో మనం ఉన్నది ప్రూవ్ చేసుకోవడానికి, జీవితంలో ఎప్పటికైనా ఏదో ఒకటి సక్సెస్ అవ్వడానికి, ఉన్న సక్సెస్ని లైఫ్ అంతా నిలబెట్టుకోవడానికి ఇండస్ట్రీకి వచ్చాం. ఇప్పుడు మన వెనకాల ఎవరు ఏం చేస్తున్నారు అన్నది మనకు తెలియనప్పుడు మనం వాళ్ళ గురించి మాట్లాడకూడదు యాక్చువల్గా.
సార్.
సో మేబీ చేసి ఉండొచ్చు, మేబీ
మీ దాకా వచ్చిందా?
నా దాకా వచ్చిందంటే వచ్చిందని చెప్పాలి. But I don't to take anyone's name అనమాట.
sir. Okay.
But it's okay. ఇప్పుడు మనకి రాత ఉన్నప్పుడు ఎవరైనా అడ్డుకున్నా మన రాతను ఎవరు మార్చలేరు. అది that's what I believe actually.
so, ఇక్కడ అంటే ఈ క్వెషన్ ఎందుకు అడిగానంటే ఆహ్, నాకు తెలియంది ఒకటి మిమ్మల్ని అడుగుతున్నాను సార్. మోడలింగ్ అంటే అక్కడ బిహేవియర్ గాని, థాట్ ప్రాసెస్ గాని ఇవి కూడా నేర్పిస్తారా?
యా,
అంటే ఒక సిట్యుయేషన్ మనం హెల్ ఎలా హ్యాండిల్ చేయాలి?
ఆబ్వియస్లీ బాడీ లాంగ్వేజ్ ఉంటుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎలా బిల్డ్ చేసుకోవాలి అన్నీ ఉంటాయి అన్నమాట.
హ్మ్. సో, అవే మిమ్మల్ని రాటు తేల్చింది. ఎందుకంటే ఇప్పుడు మీరు ఉదయ్ కిరణ్ గారి విషయంలో ఏవైతే చెప్పారో అవన్నీ కూడా మీరు లైఫ్‌లో మీరు కూడా చూసారు.
Yeah yeah yeah
ఆ క్రేజు చూసారు. డౌన్‌ఫాలు చూసారు. బట్ మళ్ళీ రైజ్ అవుతున్నారు. సో, ఇక్కడెక్కడా కూడా మీరు ఆహ్, ఎక్కడ చలించలేదు. ఎక్కడా కూడా మీరు సెకండ్ థాట్ తీసుకోలేదు. సో, ఎక్కడ ఎదగాలో అక్కడ ఎదుగుతూ పోయారు. ఎక్కడ కష్టపడాలో అక్కడ కష్టపడుతూ వచ్చారు. సో, ఉదయ్ కిరణ్ గారు తీసుకునే ఆ డెసిషన్ తీసుకునే దానికి, మీరు తీసుకోకపోవడానికి రెండిటి మధ్య వ్యత్యాసం అంటే ఆ మైండ్‌సెట్‌లో ఉన్న మార్పేంటి?
సీ ఇప్పుడు as a as a person మీరు చెప్తే నమ్మరు కానీ ఫేమ్ ఉన్నప్పుడు యూజువల్గా కొంతమంది చాలా పనులు వదిలేసుకుంటారు యాక్చువల్గా.
సార్.
మా వైఫ్ ఎప్పుడు నాతో ఫైట్ చేస్తూ ఉంటుంది, ఆ కాస్టింగ్ జోలికి వెళ్ళొద్దు, కాస్టింగ్ ఆపేయండి, ఆ కాస్టింగ్ అనేదాన్ని నేను తట్టుకోలేను, Stop that.
హ్మ్. okay.
As a యాక్టర్గా మీరు ఆల్రెడీ చాలా అచీవ్ చేశారు, యాజ్ అ మోడల్గా అచీవ్ చేశారు, యాజ్ అ సక్సెస్ఫుల్ పర్సన్గా చాలా అచీవ్ అచీవ్ చేశారు.
ఆహ్, అంటే నాకేంటంటే ఒక ఒక జాబ్ ఎవరన్నా ఒక మొ- ఒక యాడ్ ఫిల్మ్ ఉంది, ఎవరైనా ఉంటే చెప్పండి అన్నప్పుడు
మనసు లాగేస్తదా?
నేను ఎవరు కష్టపడుతున్న వాళ్ళకి ఏదో ఒక విధంగా హెల్ప్ చేయాలి.
హ్మ్.
దానివల్ల మనకు డబ్బులు రాకపోయినా పర్లేదు, at least they make some money. అంటే ఒక ఇంటర్వ్యూ చేస్తే ఆ ఇంటర్వ్యూ ద్వారా కొన్ని వ్యూస్ వస్తాయి, ఛానల్ రేటింగ్ పెరుగుతుంది, ట్రెండింగ్లోకి వెళ్తుంది, డబ్బులు వస్తాయి ఉద్దేశంతో ఇంటర్వ్యూ చేసేవారు. అదే పాజిటివ్గా చేసిన ఇంటర్వ్యూని వీడి పాజిటివ్నెస్ అంతా జనాలు లాగేసుకున్నారు, ఇప్పుడు వీడు నెగిటివ్ చేస్తే మళ్ళీ ఇంకొన్ని రోజులు కొన్ని రోజులు ట్రెండింగ్లో తీసుకెళ్ళొచ్చు అని చెప్పి మళ్ళీ నెగిటివ్ చేశారు.
అవును.
మళ్ళీ నెగిటివ్ చేసినప్పుడు మళ్ళీ వాళ్ళకి ట్రెండింగ్లోకి వెళ్ళాయి. అప్పుడు చాలామంది ఆర్టిస్టులు, థర్టీ ఇయర్స్ పృథ్వీ గారు కూడా నా గురించి నెగిటివ్గా మాట్లాడారు. Because ట్రెండింగ్లో ఉన్న ఒక పర్సన్ని పోక్ చేస్తే he'll become more trending actually.
హ్మ్.
So చాలామంది నన్ను నా పేరు యూస్ చేసుకుని they they came into trending అనమాట. సో అలాగా నన్ను అటు రైట్ లెఫ్ట్ రైట్ లెఫ్ట్ ఆడుకున్నారు యాక్చువల్గా. But it's okay, because నా వల్ల వాళ్ళకి ఏదో ఒక విధంగా ఉపయోగం, <laughs> ఏదో ఒక విధంగా వాళ్ళకి ఉపయోగం పడుతుంది అని తెలిసిన తర్వాత ఇంకేమంటాం.
మీరు అప్పటికే రాటు తేలిపోయారుగా. <chuckles>
సో ఫ్యామిలీస్ని మీడియా ముందుకు లాగారు, పిల్లలతో పాటు మీడియా ముందుకు వెళ్ళి మేమేంటో ప్రూవ్ చేసుకోవాల్సి వచ్చింది.
అవును.
It's okay. ఇదంతా ఎందుకు? జస్ట్ because of ఒక మిడిల్ క్లాస్ పర్సన్. అదే మీరు రిచ్ పర్సన్ అయితే మీ జోలికి ఒక్కడు కూడా రాడు, మీ గురించి ఒక్కడు కూడా కామెంట్ పెట్టాడు.
సార్.
అది
అండ్ మీరు 'బిగ్ బాస్' నుంచి బయటకొచ్చిన తర్వాత కొన్ని సినిమా ఆఫర్‌లయితే వచ్చినాయి. మీరే హీరోగా. బట్ ఒక హీరో వాళ్ళందరితో కలిసి కూర్చొని మాట్లాడి, వాళ్ళ మైండ్‌సెట్ మార్చేసి, మీకు సినిమా ఛాన్సులు రాకుండా కొన్నిటిని అడ్డుకున్నాడు అని చెప్పి ఒక టాక్ అయితే ఉంది. నిజమా?
సి ఇండస్ట్రీ <laughs> నిజం అవ్వచ్చు.
నిజమా? అబద్ధమా?
అంటే బేసిక్‌గా ఏంటంటే ఆబ్వియస్లీ మనం మనకు తెలిసి మనం ఏ తప్పు చేయలేదు. సో మనం ఉన్నది ప్రూవ్ చేసుకోవడానికి, జీవితంలో ఎప్పటికైనా ఏదో ఒకటి సక్సెస్ అవ్వడానికి, ఉన్న సక్సెస్ని లైఫ్ అంతా నిలబెట్టుకోవడానికి ఇండస్ట్రీకి వచ్చాం. ఇప్పుడు మన వెనకాల ఎవరు ఏం చేస్తున్నారు అన్నది మనకు తెలియనప్పుడు మనం వాళ్ళ గురించి మాట్లాడకూడదు యాక్చువల్గా.
సార్.
సో మేబీ చేసి ఉండొచ్చు, మేబీ
మీ దాకా వచ్చిందా?
నా దాకా వచ్చిందంటే వచ్చిందని చెప్పాలి. But I don't take anyone's name అనమాట.
Sir. Okay.
But it's okay. ఇప్పుడు మనకి రాత ఉన్నప్పుడు ఎవరైనా అడ్డుకున్నా మన రాతను ఎవరు మార్చలేరు. అది that's what I believe actually.
So, ఇక్కడ అంటే ఈ క్వెషన్ ఎందుకు అడిగానంటే ఆహ్, నాకు తెలియంది ఒకటి మిమ్మల్ని అడుగుతున్నాను సార్. మోడలింగ్ అంటే అక్కడ బిహేవియర్ గాని, థాట్ ప్రాసెస్ గాని ఇవి కూడా నేర్పిస్తారా?
యా,
అంటే ఒక సిట్యుయేషన్ మనం హెల్ ఎలా హ్యాండిల్ చేయాలి?
ఆబ్వియస్లీ బాడీ లాంగ్వేజ్ ఉంటుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎలా బిల్డ్ చేసుకోవాలి అన్నీ ఉంటాయి అన్నమాట.
సో, అవే మిమ్మల్ని రాటు తేల్చింది. ఎందుకంటే ఇప్పుడు మీరు ఉదయ్ కిరణ్ గారి విషయంలో ఏవైతే చెప్పారో అవన్నీ కూడా మీరు లైఫ్‌లో మీరు కూడా చూసారు.
Yeah yeah yeah
ఆ క్రేజు చూసారు.
డౌన్‌ఫాల్ చూశారు. బట్ మళ్ళీ రైజ్ అవుతున్నారు. సో, ఇక్కడెక్కడా కూడా మీరు ఆహ్, ఎక్కడ చలించలేదు. ఎక్కడా కూడా మీరు సెకండ్ థాట్ తీసుకోలేదు. సో, ఎక్కడ ఎదగాలో అక్కడ ఎదుగుతూ పోయారు. ఎక్కడ కష్టపడాలో అక్కడ కష్టపడుతూ వచ్చారు. సో, ఉదయ్ కిరణ్ గారు తీసుకునే ఆ డిసిషన్ తీసుకునే దానికి, మీరు తీసుకోకపోవడానికి రెండిటి మధ్య వ్యత్యాసం అంటే ఆ మైండ్ సెట్‌లో ఉన్న మార్పేంటి?
సీ, ఇప్పుడు as a as a person మీరు చెప్తే నమ్మరు కానీ ఫేమ్ ఉన్నప్పుడు యూజువల్‌గా కొంతమంది చాలా పనులు వదిలేసుకుంటారు యాక్చువల్‌గా.
సార్.
మా వైఫ్ ఎప్పుడు నాతో ఫైట్ చేస్తూ ఉంటుంది. ఆ కాస్టింగ్ జోలికి వెళ్ళొద్దు, కాస్టింగ్‌ని ఆపేయండి.
హ్మ్.
ఆ కాస్టింగ్.